నా మీ పేరు?
చంద్రప్ప.
చంద్రప్ప. ఊరు?
మెట్టపల్లి.
మిట్టపల్లి. మన బయటపల్లిలో పొద్దున్నే సంత కదా, గొర్రెలు అమ్ముతా అమ్ముతా ఒకడు గొడవ పడి ఇద్దరి మధ్య గొడవలు వచ్చి ఒకడిని చంపేసిండాడు. దాని గురించి ఏమన్నా తెలుసా మీకు?
నాకు తెలియదు.
మీ పేరు?
నా పేరు చంద్రప్ప.
సో చంద్రప్ప ఏమంటున్నారంటే, ఆ చంపినప్పుడు నేను అక్కడే ఉన్నానండి, మేమిద్దరం కలిసే చంపేశాం అంటున్నారు, అంతేనా? ఎందుకు చంపేశారన్న?
ఏమో మనకేం తెలుసా?
ఎందుకు చంపేశారు అంటున్నా.
నాకు తెలియదు, నేను పాల సంతలకు కూడా.
మందు తాగిండారా మీరు?
నేను నాకు
సో మందు తాగిన తర్వాత గొడవ అయిందండి, గొడవ అయిన తర్వాత మేము చంపేశాం, డబ్బుల కోసం గొడవలు వచ్చి చంపేశాం అంటున్నారు, అంతేనా?
నాకు తెలియదు స్వామి, నువ్వు ఊరికి ఎలా వంత చెప్తావా?
ఆ?
నేను ఏడు వ్యవసాయం చేసుకొని పడిందా.
సో వాళ్ళు ఏమంటున్నారంటే, చంపేసిన తర్వాత ఆ డబ్బులతో మేము వ్యవసాయ భూములు కొన్నామండి, ఆ భూములు కొనిన తర్వాత చేస్తాము అంటున్నారు, అంతేనా?
మీరు ఏం రికార్డ్ చేస్తున్నారు?
కాదు, రికార్డ్ కాదు, ఇప్పుడు మీరు ఎందుకు చంపింది వాళ్ళని అంటున్నారు.
ఎవరు చంపినారు?
మీరు చంపలేదా?
ఎవరు నువ్వు మాట్లాడేది?
మీరు చంపలేదా?
మాకు దానికి సంబంధం.
ఆ గొర్రెలు ఏం చేశారు?
ఏమైందో మాకేం తెలుసా?
అది కాదు నా గొర్రెలు ఏం చేయండి నా చంపేసిన తర్వాత?
అయ్యో మీరు పోరు స్వామి.
కాదు, ఆగు ఒక నిమిషము, ఆగినా.
ఏదో.